కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్స్ రద్దుపై ఫిబ్రవరి పన్నెండున జరిగే సమ్మెను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
ఫిబ్రవరి పన్నెండు దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె జరగనుంది. సమ్మెను జయప్రదం చేయాలని Kakinada A P municipal worker union A I T U C అనుబంధ సంఘ ఆధ్వర్యంలో అధ్యక్షులు బొబ్బిలి శ్రీనివాసరావు అధ్యక్షతన కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం వద్ద పారిశుద్ధ్య కార్మికుల సమస్యలు పరిష్కరించాలని, ఫిబ్రవరి పన్నెండున జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని నిరసన తెలిపారు. ప్రసాద్ ఈ సందర్భంగా మాట్లాడుతూ ఫిబ్రవరి పన్నెండున జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని, కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్స్ రద్దు చేయాలని, కార్మిక చట్టాలు అమలు చేయాలని, జరిగే సమ్మె రోజును నిధులు నిలుపుదల చేయండి అని ప్రసాద్ పిలుపునిచ్చారు. ఈ నిరసన అనంతరం అడిషనల్ కమిషనర్కి సమ్మె నోటీస్ అందజేశారు. ఈ కార్యక్రమంలో బొబ్బిలి ఈశ్వరరావు, బంగారు రాజేష్, మీషాల చక్రవర్తి, బంగారు హరికృష్ణ, సింగంపల్లి రమణ, ముద్దాడ కృష్ణ, బద్దెటి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ప్రెసిడెంట్ బొబ్బిలి శ్రీనివాసరావు, కాకినాడ కార్పొరేషన్ మాట్లాడుతున్నానండి. మరి పెరుగుతున్న జనాభాకు అధికంగా అనుగుణంగా సిబ్బందిని పెంచాలని, మరి అరవై రెండు సంవత్సరాలకి రిటైర్మెంట్ అవుతున్న వారి స్థానంలోని, అరవై రెండు సంవత్సరాలకి రిటైర్మెంట్ అవుతున్న ఆప్కాస్ వర్కర్స్ వారి స్థానంలోని, చనిపోయిన వారి స్థానంలోని కూడాను సిబ్బందిని నియమించమని, పని భారం వర్కర్స్కి తగ్గించమని కోరుచున్నాం. అలాగే నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని, మరి కార్మిక చట్టాలు అమలు చేయాలని కోరుచున్నామండి. అలాగే ఫిబ్రవరి పన్నెండవ తేదీన ఈ సమస్యలన్నింటి మీద సమ్మె కార్యక్రమం నిర్వహిస్తున్నాం. పన్నెండవ తారీఖున యాభై మంది ప్రజల సంఘం కూడాను మా సమ్మెకు ఆమోదించాలని కోరుచున్నాం. అలాగే రెండు సంవత్సరాలు అయినా సరే స్థానిక సంస్థలు రెండు సంవత్సరాలు అయినా ఇప్పటి వరకు కూడా యూనిఫారం ఇవ్వలేదండి. మరి సబ్బులు, కొబ్బరి నూనె, కుట్టుకూలీ డబ్బులు కూడా ఇవ్వడం లేదు. మరి వీటన్నిటి మీద కూడాను అధికారులు స్పందించి మాకు తగిన న్యాయం చేకూర్చాలని కోరి ప్రార్థిస్తున్నాం సార్.
దేశవ్యాప్తంగా ఫిబ్రవరి పన్నెండవ తేదీన సార్వత్రిక సమ్మె జరగనుంది. సమ్మె ఆరన్ మోగనుంది. ఈ సమ్మెకు ప్రధానంగా ఏదైతే కార్మిక వ్యతిరేక నరేంద్ర మోడీ నాలుగు లేబర్ కోడ్స్ తీసుకొచ్చాడో ఆ నాలుగు లేబర్ కోడ్స్ని తక్షణమే రద్దు చేసి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలని అమలు చేయాలని చెప్పేసి ప్రధాన డిమాండ్గా మేము కోరుతా ఉన్నాం. కార్మిక చట్టాలు అమలు చేయాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, సమాన పనికి సమాన వేతనం మంజూరు చేయాలి, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు అమలు చేయాలి, రైతుకు పండించిన పంటకు గిట్టుబాటు ధర మద్దతు ధర చట్టం తేవాలని చెప్పేసి ప్రధానమైన డిమాండ్గా మేము సమ్మె చేస్తూ ఉన్నాం. ఈ సమ్మెలో కేంద్ర కార్మిక సంఘాలు, వ్యవసాయ కార్మికులు, రైతులు, సంయుక్త కిసాన్ మోర్చా కలిపి ఈ యొక్క సమ్మెను జయప్రదం చేయాలని పిలుపు ఉంది. అందులో భాగంగానే ఇవాళ కాకినాడలో ఇవాళ మున్సిపల్ కార్మికుల ఆధ్వర్యంలో సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. కాకినాడ కార్పొరేషన్ వచ్చేసరికి పేరుకేమో గొప్ప, ఊరికేమో దిబ్బన్నట్టుగా ఇవాళ కార్పొరేషన్ పని విధానం కనబడతా ఉంది. పని చేద్దామంటే పనిముట్లు ఉండవు, కనీసం కంపు కొడుతున్న ప్రదేశాల్లో కనీసం మాస్కులు ఉండవు, గ్లౌజులు ఉండవు, షూస్ ఉండదు, యూనిఫామ్ ఉండదు. ఎంత దుర్భరమైన పరిస్థితి ఎక్కడ లేదంటే ఏ ప్రభుత్వం వచ్చినా ఈ కార్పొరేషన్ నిధులు వాడుకుంటుందో లేకపోతే ఏమవుతున్నాయో అర్థం కావట్లేదు. కానీ కనీసం మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకి కనీస పనిముట్లు కూడా కల్పించడంలో పూర్తిగా విఫలమైందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఇవాళ కాకినాడ కార్పొరేషన్లో స్పెషల్ శానిటేషన్ కార్మికులు, టాయిలెట్ కార్మికుల్ని ఆప్కాస్లో కలపాలని చెప్పేసి కోరుతున్నాం. ఆప్కాస్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇవాళ అరవై సంవత్సరాల నుండి అరవై రెండు సంవత్సరాలకి వీళ్ళకి వయో పరిమితి పెంచాలి. రిటైర్మెంట్ అయినా మృతి చెందిన వారి కుటుంబీకులకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. అలాగే ఇవాళ జనాభా పెరుగుతున్న అనుగుణంగా సిబ్బందిని పెంచడంలో బాగా పూర్తిగా విఫలం అవుతా ఉన్నారు. ఒక పక్క రిటైర్మెంట్ అవుతున్నారు, మృతి చెందుతున్నారు. వాళ్ళ స్థానంలో సిబ్బందిని నియమించలేకపోవడం వల్ల ఉన్న సిబ్బంది మీద అదనపు పనిభారం పడతా ఉంది. పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా సిబ్బందిని పెంచండి అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అలాగే వాళ్ళ సరెండర్ లీవులు, ఎన్కాస్మెంట్ బిల్లులు అన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి. అవన్నీ పూర్తి స్థాయిలో మంజూరు చేయాలని చెప్పేసి కోరుతున్నాం. మున్సిపల్ పారిశుద్ధ్య కార్మిక సంస్థలు ప్రతి సంవత్సరం కూడా వాళ్ళకి రెండు జతలు బట్టలు, చీరలు, యూనిఫామ్లు, చెప్పులు, కొబ్బరి నీళ్ళు అన్నీ కూడా ప్రతి ఏటా మంజూరు చేస్తూ ఉంటారు. కానీ ప్రభుత్వం వచ్చే రెండు సంవత్సరాలు అవుతా ఉన్నా సరే ఏ ఒక్కరికి కూడా ఏ ఒక్క బట్టలు కూడా ఒక జత బట్టలు కూడా మంజూరు కావడం లేదు. మీరు మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికుల పట్ల చాలా చులకనగా చూస్తూ ఉన్నారు. అందుకోసమే ఫిబ్రవరి పన్నెండవ తేదీన పనులు పక్కన పెట్టి దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మెలో మేము పాల్గొనబోతా ఉన్నాం. మా సమ్మెకి ప్రజలు కూడా సహకరించాలి. ఇప్పటికైనా ఈ కాకినాడ కార్పొరేషన్లో మా సమస్యలు పరిష్కరించకపోతే ఈ భవిష్యత్తులో కూడా మా యొక్క ఆందోళన ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నా పేరు తోకల ప్రసాద్, ఏఐటీసీ జిల్లా ప్రధాన కార్యదర్శి.